హాయ్ అండి, నమస్కారం. Welcome to Ramachilukaluvlogs. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే గారెల్లో అస్సలు నూనె అనేది ఇమడదండి. అంటే ఎలా వేసుకోవాలి, ఇమడకుండా ఉండడానికి ఏమేమి ఉపయోగించాలనేది ఈ వీడియోలో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. చూసారు కదా ఎంత ప్లఫీగా ఎంత మృదువుగా వచ్చినాయో, తినే కొద్దీ కూడా తినాలనిపిస్తుందండి. మీకు అస్సలు ఎగటనేది రాదు. ఈ గారెలు మనం ఇంట్లో వేసుకుంటాం కాబట్టి చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. అసలు మీరు అయితే వదిలిపెట్టరు. ఇవి ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ముందుగా పప్పు అనేది నీట్గా శుభ్రంగా కడుక్కోండి. అక్కడక్కడ పొట్టు పొట్టు ఉంటుంది కదా, పొట్టు ఉన్నా పర్లేదు, లేదంటే ఇంకా నీట్గా కడుక్కుంటాం, మాకు పొట్టు ఉండకూడదంటే నార్మల్గానే కడిగేసుకోండి. కానీ పొట్టున్నా పర్లేదు, పొట్టు లేకపోయినా పర్లేదు, నీట్గా కడుక్కోండి. నేను వీడియో కోసం కాబట్టి ఈ విధంగా చూపిస్తున్నాను. అంతేకాదు నేను ఇక్కడ చిన్న మిక్సీ జార్ అయితే ఉపయోగిస్తున్నాను, ఎందుకంటే నా దగ్గర పెద్ద మిక్సీ జార్ గిన్నె లేదు కాబట్టి సో చిన్న గిన్నె ఉపయోగిస్తున్నాను. మీకు చాలామందికి దీని ఈ విషయంలో అపోహ ఉంటుంది. అపోహ అంటే గ్రైండర్లో వేస్తేనే గారెలు బాగా వస్తాయి, దాంట్లో రుబ్బురోల్లో వేస్తే గారెలు బాగా రావు అన్న అపోహ అయితే ఉంటుంది కదండి. ఆ అపోహ అయితే ఖచ్చితంగా ఈ వీడియోతో మీకు పోతుంది. ఎందుకంటే నేను చూపిస్తాను, చాలా నాకు కొంచెం జారుడుగానే వచ్చింది. మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత జారుడుగా వచ్చిందనేది మీరు చూడొచ్చు. అయినా కూడా మీకు ఎక్కడ గారె ఎంత నూనె కూడా నూనె కూడా లాగదు. ఎందుకంటున్నానంటే ఇంత జారుడుగా వేసినా కూడా నూనె లాగకపోవటం ఏంటి, అసలు సరిగ్గా రాదు కదా అని మీరు అనుకుంటున్నారు, కానీ కాదు. ఇప్పుడు నేను సాల్ట్ వేసానండి. అంటే గారెకి ఏ విధంగా అయితే అంటే గారెకి ఎంత పడుతుందో సాల్ట్ అంత వే అంత వేసుకోండి. దాంతోపాటు నేను జీలకర్ర ఒక టూ స్పూన్స్ అయితే వేస్తున్నానండి. మీకు జీలకర్ర నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇక్కడ నేను ఆనియన్స్ అయితే వేయట్లేదు, ఎందుకంటే అంటే ఆనియన్స్ అనేది మీ ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. సో ఇప్పుడు నేను వేసేది మస్ట్ అండ్ should అండి, ఖచ్చితంగా వేసుకోండి. ఇది ఏంటంటే ఇది శనగపిండి అండి. శనగపిండి ఎందుకు వేస్తున్నాను అంటే మరీ మరీ చెబుతున్నాను, శనగపిండి అనేది వేయటం వల్ల మనకి గారెలు ఇంత కూడా ఆయిల్ అనేది లాగదండి. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగాని. ఇప్పుడు బాండి వెలిగించుకుని మనం గారెలు అయితే వేసేసుకుందామండి. నార్మల్గా అయితే చేత్తోనే వేసేస్తాం మేము గారెలు. సో మీకు చూపిస్తున్నాం కాబట్టి కొంచెం పర్ఫెక్ట్గా రావాలి కాబట్టి ఇలా పేపర్ మీద అయితే వేస్తున్నాము. ఇక్కడ ఒక విషయం చెప్తానండి, గారె వేసినప్పుడు మీరు నూనె అంటే నూనె అబ్జర్వ్ చేస్తూ చేస్తే కనుక గారె అనేది అడుగున ఉండిపోతుందండి. అంటే పీల్చుకుని పీల్చుకుని అడుగున ఉండిపోతుంది. అలా లేదు అంటే గారెలు చాలా బాగా వచ్చినట్టు, పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఆ విషయం అందరికీ తెలుసండి, కాకపోతే నేను ఒకసారి అయితే నార్మల్గా చెప్తున్నాను. దీంతో పాటు ఏంటంటే తీసినప్పుడు కూడా మీకు చూపిస్తాను నేను, అంటే ఎలా వచ్చినాయి ఏంటి అనేది మీకు చూపిస్తాను. గారెలు ఎలా వచ్చినాయి అంటే నేను ఆయిల్తోనే తీసి చూపిస్తాను మీకు. అంటే కొంచెం ఆయిల్ ఉండంగానే నేను బయటకు అనేది తీస్తాను, మీరు చూడొచ్చు. అయినా కూడా మీకు ఆయిల్ అనేది లోపలికి ఇముడ్చుకుని మీకు తర్వాత ఆయిల్ అనేది కనిపించదు ఎక్కడ అని. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఎక్కువగా గారెలు వేసుకుందాం తిందాము అని అనుకుంటాము. సో ఎక్కడైనా దానికి వాటర్ ఎక్కువైపోయో లేకపోతే జారుడైపోయో లేకపోతే ఇంకోటి ఇంకోటి వల్ల ఏంటో మరి ఆయిల్ అనేది ఎక్కువగా తాగేస్తూ ఉంటుంది గారి. సో అలా ఉన్నప్పుడు మనం రెండు కంటే ఎక్కువ తినలేము. ఈ గారెలు అయితే ఎన్ని కావాలితే అన్ని తినాలనిపిస్తుంది, ఎన్ని కావాలితే అన్ని తినచ్చు కూడా. చూసారు కదా, నేను ఆయిల్తోనే తీసేస్తున్నాను. మీరు రెండో పట్టుకొని నేను ఆయిల్తోనే తీసివేసాను. ఫస్ట్ దానికి సెకండ్ దానికి మీరు డిఫరెన్స్ చూడొచ్చు ఎలా పీల్చుకుంటుందో. సో అలా పీల్చుకుంటుంది కదా, లోపలికి మొత్తం ఆయిల్ వెళ్ళిపోతుందేమో అనుకుంటారేమో, అస్సలు వెళ్ళదు. మీకు మళ్ళీ నేను చూపిస్తాను, అది ఓపెన్ చేసి మరీ చూపిస్తాను. మీరు కావాలితే మీరు ఒకవేళ నమ్మ నమ్మబుద్ధి కాకపోతే కనుక మీరు మళ్ళీ మీరు చేసుకుని ఒకసారి గారెలు వేసుకుని నేను చూపించిన విధంలో శనగపిండి అయితే కలుపుకొని వేసుకోండి. అస్సలు వదిలిపెట్టరు మీరైతే, మళ్ళీ మళ్ళీ వేసుకుంటారు. పైగా అది స్పాంజీలా మృదువుగా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుంది. వేడివేడిగానే ఎక్కువ తినేస్తాం, అలాగే చల్లారిపోయినా తింటాం. ఒక సాయంత్రం అయిపోయినా కూడా గారెల్లో టేస్ట్ అయితే తగ్గదు, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.